టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా మంది ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తూ ఉన్నారు ట్వంటీ ట్వంటీ ఫోర్ లో గ్లోబల్ లెవెల్ లో చాలా చేంజెస్ వచ్చాయి అండ్ మనకి వ్యక్తిగతంగా చాలా చేంజెస్ వచ్చాయి కరెంట్ గ్రహ గతుల వల్ల సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది అంటే ఫస్ట్ మనకి మెయిన్ గా ఆ నాలుగు పెద్ద గ్రహాలు ఏవైతే ఉంటాయో గురు శని రాహు కేతువులు వీళ్ళ గోచార రీత్యా సంచారం జరుగుతుంది అనమాట ఆ ఈ గ్రహాలకి దాదాపుగా ఒక టూ మంత్స్ రెండు స రెండు నెలల డిఫరెన్స్ తోటి గ్రహగతుల లో చేంజెస్ వస్తున్నాయి సో దాన్ని బట్టి మనం చూసుకుంటే నేషనల్ లెవెల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేంజెస్ వస్తాయి అండ్ వ్యక్తిగతంగా ద్వాదశ రాశుల వాళ్ళ లైఫ్లో కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి అనమాట ఆ నెగిటివ్ అనేది మనము ఈ ఒక్కొక్క రాశి వారిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు అప్పుడు నేను వివరిస్తాను కాకపోతే ఫస్ట్ ఈ గోచారాలు ఈ గ్రహాలు ఎప్పుడు చేంజెస్ అవుతున్నాయో డేట్స్తో సహా చెప్తాను మనకి న్యూ ఇయర్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము జనవరి ఫస్ట్కి మొదలవుతుంది కదా ఈసారి మనకి అమావాస్య రోజు మనకి న్యూ ఇయర్ మొదలవుతుందనమాట ఇది ఉగాది పంచాంగ పంచాంగరీత్యా కాదని చెప్పేది సో ఆ డేట్ నుంచి చూసుకుంటే కనుక మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున సాయంకాలము ఇండియన్ టైం ప్రకారం అంటే న్యూఢిల్లీని మనము సెంట్రల్ బేస్ చేసుకుంటే కనుక ఆ టైం ప్రకారం చూసుకుంటే రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున శని మనకి మీనరాశిలో ఎంటర్ అవుతుందనమాట కుంభరాశిలో రెండున్నర సంవత్సరాలు విశాలవంతమైన ట్రాన్సిట్ అయిన తర్వాత మీనరాశిలోకి శని గ్రహం ఎంటర్ అవుతారనమాట అక్కడ టూ థౌజండ్ ఇంచుమించు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు కూడా శని అక్కడే ఉంటారు మీనరాశిలో ఉంటారు తర్వాత మనకి గురు ట్రాన్సిట్ జరుగుతుంది మనకి ఈ గురువు కూడా బిగినింగ్ ఆఫ్ ద లో మనకి వక్రీగతిలోనే ఉంటారు ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్రీగతిలోనే ఉండి తర్వాత నార్మల్ డైరెక్ట్ లోకి వస్తారనమాట అక్కడ నుంచి కంటిన్యూ అయ్యి మి వృషభ రాశిలో నుంచి కంటిన్యూ అయ్యి మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు గురువు వక్రీగతిలో నుంచి ఫిబ్రవరి న డైరెక్ట్ అయిన తర్వాత ఆ సుదీర్ఘ ప్రయాణం చేసి మనకి మే పద్నాలుగో తారీఖున మిథున రాశిలోకి ఎంటర్ అవుతారనమాట సో దీని ప్రభావం వల్ల కొంతమందికి గురుబలం పెరగడము కొంతమందికి గురుబలం కాస్త లోపించడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది అయినా గురువు గారు మే పద్నాలుగో తారీఖున ఎప్పుడైతే ఎంట్రీ ఉంటుందో అప్పటి నుంచి మనకి దాదాపు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరుగుతుంది కానీ మధ్యలో ఆయన వక్రీగతి పొందుతారు అది వక్రీగతి ఎప్పుడు అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రీగతి పొంది ట్రాన్సిట్ మొత్తం మనకి ఇయర్ ఎండింగ్ వరకు కూడా మనకి గారు వక్రీగతిలోనే ఉంటారన్నమాట అండ్ ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన గమనిక ఏంటి అంటే అతిచారి జరుగుతుంది అతిచారి అంటే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో గురువు గారు చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అన్నమాట రెగ్యులర్ మూవ్మెంట్ కంటే కూడా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది ఇప్పుడైతే ఈ రెట్రోగ్రేషన్ లోకి వస్తారో వక్రీగతిలోకి ఎప్పుడైతే మే పద్ సారీ అక్టోబర్ పద్దెనిమిదిన ఎంట్రీ అవుతుందో మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారనమాట అంటే దాదాపుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురువు గారు మూడు రాశులలో ట్రాన్సిషన్ జరుగుతుంది అది చాలా యునిక్ ట్రాన్సిట్ లాగా చెప్తారనమాట ఎందుకంటే ఎందుకంటే బిగినింగ్ ఆఫ్ ద ఇయర్ మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రీగతిలోనే ఉంటారు ఆ తర్వాత డైరెక్ట్ అవుతారు వృషభ రాశిలో నుంచి మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు తర్వాత అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వక్రీగతిలో నుంచి కర్కాటక రాశిలో తన ఉచ్చ స్థానంలోకి వస్తారనమాట సో దీ ఎప్పుడు ఇది కొద్దిగా యునిక్ అని చెప్పాను కదా ఇది మనకి కనిపిస్తుంది దీని వల్ల మనకి దేశవ్యాప్తంగా అండ్ అంతర్జాతీయంగా కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అండ్ వ్యక్తిగత రాశులలో వాళ్ళ పర్సనల్ లైఫ్ లో కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తాయి అనమాట అది పాజిటివ్ అవ్వచ్చు నెగిటివ్ అవ్వచ్చు ఇండివిజువల్ రాసిస్ ని బట్టి ఉంటుంది అండ్ లగ్నాస్ ని బట్టి ఉంటుంది ఇది పక్కన పెడితే మనకి రాహుకేతులు కూడా మనకి ట్రాన్సిషన్ జరుగుతుంది మేలోనే జరుగుతుంది అనమాట వీళ్ళు కూడా ఎందుకంటే రాహుకేతులు ప్రతి రాశిలో పద్దెనిమిది నెలలు ట్రాన్సిషన్ లో ఉంటారు సో ప్రజెంట్ గా రాహు మనకి మీనరాశిలో ఉంటారు కేతు వచ్చేసి కన్యా రాశిలో బిగినింగ్ ఆఫ్ ద ఇయర్ అక్కడే ఉంటారు మే వరకు కూడా मैं మే ఎయిటీన్త్న మే ఎయిటీన్త్న రెండు వేల ఇరవై ఐదు మనకి రాహు వచ్చేసి కుంభరాశిలోకి ఎంట్రీ జరుగుతుంది అండ్ కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఎంట్రీ జరుగుతుంది కుంభరాశి మనకి శాస్త్ర ప్రకారంగా ఏం చెప్తారంటే రాహు యొక్క స్వక్షేత్రం అని కూడా చెప్తుంటారనమాట అంటే శని రూలింగ్ అయినా కూడా రాహు రూలింగ్ కూడా చేస్తారు సో ఈ గ్రహగతులని మనం చూసుకుంటా అంటే మళ్ళీ మనకి చిన్న గ్రహాలు ఉంటాయి కుజుడు ఆల్రెడీ నీచలో ఉంటారు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన వక్రిగతి పొందినప్పుడు కర్కాటక రాశి నుంచి జనవరి బిగినింగ్ లో జనవరి ఇరవై తారీఖు ఆ ప్రాంతంలో కుజుడు మనకి మిథున్ రాశిలో వక్రీగతిలోనే ట్రాన్సిషన్ అవుతుంది మళ్ళీ అక్కడ నుంచి కొద్దిపాటిగా కర్కాటక రాశిలోకి ఎంట్రీ మళ్ళీ డైరెక్షన్ వచ్చిన తర్వాత ప్రాపర్ డైరెక్ట్ అయిన తర్వాత కర్కాటక రాశిలోకి ఎంటర్ అయ్యి జూన్ సెవెంత్ ఆ టైంకి కుజుడు డైరెక్ట్గా సింహరాశిలోకి ఎంట్రీ అవుతుంది అనమాట సో ఇవి కాకుండా రవి ఎట్లాగో మనకి ప్రతి నెల చేంజ్ అవుతూ ఉంటారు బుధుడు శుక్రుడు కూడా దాదాపుగా మనకి రెగ్యులర్గా చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్స్ మనకి మైనర్ లెవెల్లో కనిపిస్తూ ఉంటాయి బట్ ఈ మేజర్ ఏవైతే ప్లానెట్స్ ఇప్పుడు గ్రహాలు నేను ఏవైతే చెప్పానో రాహు కేతు శని అండ్ గురు వీటి ప్రభావము మనకి చాలా మట్టుకు చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట సో ఇది బేస్ చేసుకొని మనము కొద్దిగా ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకున్నాము ఇది కాకుండా మనకి మార్చ్ ఎండింగ్ లో గ్రహ కూటమి జరుగుతుంది అది మనకి ఎలాగైతే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున మనకి ధనుసు రాశిలో ఎలాగైతే షష్ట గ్రహ కూటమి జరిగిందో ఈసారి మనకి మీనరాశిలో జరుగుతుంది అనమాట షష్ట గ్రహ కూటమి సో దాని గురించి మనం ఇంకొక ఎపిసోడ్ చెప్పుకున్నప్పుడు వివరాలు చెప్తాను అప్పుడు అండ్ ఇవి కాకుండా మనకి ఈ సంవత్సరము నాలుగు గ్రహణాలు ఉన్నాయి ఉన్నాయన్నమాట ఒకటేమో మనకి ఆ మార్చ్ లో ఉన్నాయి రెండు గ్రహాలు మార్చిలో గ్రహణాలు రెండు మార్చిలో ఉన్నాయి అండ్ రెండు గ్రహణాలు వచ్చేసి మనకి సెప్టెంబర్ లో ఉన్నాయి అనమాట మనకి పదిహేను రోజులకు ఒక డిఫరెన్స్ లో వస్తుంది అమావాస్యకి ఒకటి అండ్ పౌర్ణమికి ఒకటి పౌర్ణమికి మనకి చంద్రగ్రహణం ఉంటుంది అమావాస్యకి సూర్యగ్రహణం ఉంటుంది కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్స్ కూడా మనకి జన్మ కాలంలో పడుతుంది యాజ్ వెల్ ఆస్ మనకి మండేన్ లెవెల్లో అంటే మేధని దోషి జ్యోతిష్యం అని చెప్తూ ఉంటాము దానిపైన కూడా మనకి గ్లోబల్ లెవెల్లో ఇంపాక్ట్ చూపించే గ్రహణాల ఎఫెక్ట్స్ ఉంటాయి ఈ గ్రహణాల ఎఫెక్ట్స్ మనకి దాదాపుగా మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు దాన్ని ట్రిగరింగ్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట అది పాజిటివ్ అవ్వచ్చు నెగిటివ్ అవ్వచ్చు బట్ మోస్ట్ కేసెస్లో మనం ఏం చెప్తామంటే ఏదైనా కర్మకి సంబంధించి విపరీతంగా బాధలు ఏదైతే పెడుతుంటుందో అక్కడికి వచ్చేసరికి అది ఎండింగ్ పాయింట్ అని కూడా చెప్పి ఒక కొత్త ఎనర్జీని మనకి క్రియేట్ చేయడానికి గ్రహణాలు మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట అవి బాధాకరమైన సిచ్యువేషన్స్ అయినా కూడా కొన్ని పాజిటివ్ జరగాలి అంటే కొన్ని మనం వదిలేయాలి కాబట్టి ఈ రెన్యూవలబల్ రెన్యూ చేసే ఎనర్జీ మనకి ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఇక్కడ సో ఈ గ్రహగతుల్ని మనము ఒకవేళ పరిశీలనలోకి తీసుకుంటే మనకి గ్లోబల్ లెవెల్లో ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పాజిటివ్స్ మాట్లాడుకుందాము ఇప్పుడు కరెంట్ ఉన్న టెక్నాలజీ కంటే కూడా ఇంకా గా అంటే ఇంకా విస్తారంగా మనకి టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తుంటుంది అందరిలో ఒక కొత్త ఉత్సాహం టెక్నాలజికల్ గా వాళ్ళు కూడా అడ్వాన్స్ అవ్వాలి అనే ఒక ఆలోచన వీళ్ళకి ఎక్కువ అవుతుంది ప్రజల ప్రజలలో అది భారతదేశంలో ఉన్న వాళ్ళకైనా సరే అబ్రాడ్ లో ఉన్న వాళ్ళకైనా సరే ఇది వర్తిస్తుంది అంటే వాళ్ళు వాళ్ళు ఉన్న లో కంటే కూడా ఇంకా అడ్వాన్స్డ్గా ఏదైనా ఒక స్కిల్ సెట్ నేర్చుకోవాలి అనుకునే ఒక ఆలోచన కూడా వీళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆగ్మెంటెడ్ రియాలిటీ ఇది చాలా బూమింగ్ లోకి వస్తుంది అంటే మనకి ఆల్రెడీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ జీపిటీ మనకి చాలా స్టార్ట్ అయిపోయింది దానివల్ల కొద్దిగా లాసెస్ కూడా కనిపిస్తున్నాయి అంటే రియాలిటీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి భేదం లేకుండా డిఫరెన్స్ లేకుండా భేదం లేకుండా మనము కొద్దిగా దాంట్లో క్యారీడ్ అవే అవుతున్నాం కదా దాని గురించి మనకి కొద్దిపాటిగా ఇంకా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ బూమ్ అవుతూ ఉంటుందో ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికల్గా కొద్దిగా మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఇన్ఫర్మేషన్ మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కొత్త సైబర్ లాస్ వస్తాయి అంటే ఇప్పుడు ఉన్న సైబర్ లాస్ అంటే పాలసీస్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఇంకా రిఫైన్గా చేసి కొత్త లాస్ని రిలీజ్ చేస్తారు దానివల్ల మనకి మీడియా పైన టెక్నాలజీ పైన చాలా ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి ఇన్ఫర్మేషన్ కొద్దిగా మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది మనకి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ పర్సనల్ డేటా ఇన్ఫర్మేషన్ అయినా సరే ఇవి కొద్దిపాటిగా మనము కేర్ఫుల్ గా ఉంచుకోవడము చెప్ప చెప్పదగిన సూచన అనమాట అది కాకుండా స్కామ్స్ ఏవైనా ఉంటే గనక అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షనల్ స్కామ్స్ బ్యాంక్ స్కామ్స్ చాలా ఎక్కువ జరుగుతుంది సో ఇవన్నీ ఏంటంటే ఇది వరకు జరిగినవన్నీ కూడా ఒకవేళ బయటకి రాకుండా హిడన్ అంటే దాచిపెట్టిన స్థితిలో ఉంటే గనక అంటే పవర్ యూస్ చేసా లేకపోతే ఇంకేదైనా కారణం చేత సరే దాన్ని హోల్డ్ చేసి పెట్టుంటే గనక రెండు వేల ఇరవై ఐదులో గనక ఈ స్కామ్స్ అన్ని కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి స్కాండల్స్ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అండ్ గ్లోబల్ ఇంటర్నేషనల్ లెవెల్స్ లో కూడా మనకి team. మిత్రత్వం ఏదైతే కంట్రీస్ తోటి ఉంటాయో దేశ దేశ నాయకులతోటి మిత్రత్వం ఉంటుందో అవి కూడా కొద్దిగా ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి అన్నమాట అండ్ చాలా మంది కూడా పాజిటివ్ లో చూసుకుంటే ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి అనే ఒక ఆలోచన విలల్లో ఇంక్రీస్ అవుతుంది ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న కరెంట్ లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే చాలా చేంజెస్ వచ్చాయి మనకి పోస్ట్ కోవిడ్ చూసుకుంటే కొద్దిగా కేర్లెస్నెస్ కూడా పెరిగింది రెస్పాన్సిబిలిటీస్ కొద్దిగా కదా ఒక చూస్తున్నాం మనం లైఫ్ లో చూస్తున్నాం సో ఇప్పుడు ఏంటంటే ఆ ఒక హ్యాబిట్ కి అలవాటు పడిపోయిన వాళ్ళకి విసుగు పుట్టేసి ఇది కాదు లైఫ్ ఇంకేదో బెటర్ ఉంది అని చెప్పి అందరు కూడా ఆధ్యాత్మికమైన మార్గంలోకి వెళ్ళడానికి ట్రై చేసే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మనకి కనిపిస్తూ ఉందన్నమాట దీనివల్ల ఏమవుతుందంటే భారతదేశంలో చాలా మంది ఫారినర్స్ ఇండియాకి వచ్చి స్పిరిచువల్ అప్లిఫ్మెంట్ కోసము ప్రయత్నాలు చేసే ఛాన్సెస్ ఉన్నాయి అంటే ఇక్కడ మనది आर्म भूमि कहाँ ఆధ్యాత్మికంగా మనకి యోగా మెడిటేషన్ జ్యోతిష్యము అకల్ట్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా భూమిలోకి వచ్చే ఛాన్సెస్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కనిపిస్తుంది దీనివల్ల మనకి ఈ స్పిరిచువల్ లైన్లో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా ప్రాఫిట్ జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట చాలామంది కూడా ఎవరైతే నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మెల్లిమెల్లిగా వెజిటేరియన్కి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట హెల్త్ పరంగా కూడా చాలా కాన్షియస్ అవుతూ ఉంటారు హెల్త్ని కొద్దిగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తే అని చెప్పేసి అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్ వచ్చేస్తే కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఒక లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్స్ కానీ ఫ్రెండ్షిప్స్ కానీ ఏవైతే ఉంటాయో కర్మబంధితమైన రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొద్దిగా ఈ సంవత్సరం కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తుంది ఎందువల్ల కట్ అవుతుంది అంటే మనకి ఈ గ్రహ గ గ్రహగతి ఏదైతే చెప్పానో అండ్ మనకి షష్ట గ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ మళ్ళీ దానిపైన మనకి గ్రహణాల ఎఫెక్ట్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాల యొక్క ఎనర్జీస్ వల్ల కూడా ఇంకా నేను ఇది వేగలే నా వల్ల అవ్వట్లేదు అనుకునే కొన్ని రిలేషన్షిప్స్ ఉంటాయి పర్సనల్ గా మనకి ఎవరు బయటకి చెప్పుకోరు కానీ అవన్నీ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి ఎవరు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ లేవు దీని దీనివల్ల కొద్దిగా కొద్దిపాటిగా డిప్రెషన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది ఎందుకంటే మీనరాశి అండ్ కన్యారాశి కొద్దిగా ఫ్లడ్ అవుతాయి ఒక బ్రీఫ్ పీరియడ్ ఆఫ్ టైం లో కొద్దిగా ఫ్లడ్ అవుతదన్నమాట ఆ ఎనర్జీస్ ని హ్యాండిల్ చేయలేరు సో కొంతమంది యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోతుంది స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోతుంది దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే కొద్దిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మనకి యూత్ ఎస్పెషలీ చాలా కేర్ఫుల్గా ఉండాలి హేస్టీ డెసిషన్స్ తీసుకోవద్దు మీకు అట్లాంటి ఆలోచనలు వస్తే గనక మీకు దగ్గరలో ఉన్న వాళ్ళతో ఓపెన్ హార్ట్ కాన్వర్జేషన్ చేయడానికి మీ మనసులో ఉన్న భారాన్ని తొలగించుకోవడానికి వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి ట్రై చేయండి ఈ వీడియో త్రూగా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ఎస్పెషలీ టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొద్దిగా పట్టించుకోవడానికి ట్రై చేయండి ఎస్పెషలీ మానసికమైన ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక చెప్పుకోలేని బాధలు ఏవైనా ఉంటే కనుక ఎందుకంటే ఏస్టీ డెసిషన్స్ తీసుకొని లైఫ్ పాడైపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనకి క్రాస్ బార్డర్ టెర్రిజం పెరిగే ఛాన్సెస్ ఉంది క్రాస్ బోర్డర్ టెర్రరిజం పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశంకి వలస వెళ్ళడానికి ఎవరైతే చూస్తూ ఉంటారో రెఫ్యూజీస్ అంటూ ఉంటాం మనం వాళ్ళని వాళ్ళు ఏమవుతుందంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ గవర్నమెంట్ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టేస్తుంది ఎందుకంటే వాళ్ళకంటూ ఒక లిమిట్ ఉంటుంది ఆ లిమిట్ దాటిన తర్వాత వాళ్ళు వీళ్ళని అలౌ చేయకపోయేసరికి అక్కడ కామన్ పబ్లిక్ కొద్దిగా గా ఎదురు తిరిగి దాడి చేసే దాఖలాలు కనిపిస్తున్నాయి దేశ నాయకులకి రాష్ట్ర నాయకులకి అంతర్ రాష్ట్రీయ అంతర్జాతీయ రాష్ట్ర నాయ నాయకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొద్దిగా ఆపదలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి సో ఎస్పెషలీ మనకి లీడర్స్ లీడర్షిప్ లో కరెంట్ లీడర్షిప్ రోల్స్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాస్ పబ్లిక్ నుంచి కూడా కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అండ్ ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది ఒక కంట్రీ టు ఇంకొక కంట్రీకి మనకి కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది దానివల్ల నాలెడ్జ్ ఎక్కువ నేర్చుకోవాలి అని చెప్పేసేసి కూడా ఛాన్సెస్ ఉంటాయి అండ్ రాహు ఎప్పుడైతే మనకి కుంభరాశిలోకి ఎంటర్ అయితే ఎంటర్ అవుతారో పూర్వభాద్ర నక్షత్రంలోకి ఎప్పుడైతే ట్రా ఎంటర్ అవుతుందో మే ఎయిటీన్త్ తర్వాత చాలా మట్టుకు ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే ఆ గ్రహాంతర వాసుల గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఏదైతే స్టాప్ చేసి పెట్టారో అదంతా కూడా ఈ సంవత్సరం మనకి కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి సైన్స్ అండ్ టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇవి కాకుండా మనకి రాహు మీనరాశిలో ట్రాన్సిట్ అయిన తర్వాత ఈ షష్ఠగ్రహ కూటమి కూడా మనకి ఉంది కాబట్టి దీని ప్రభావం వల్ల మనకి ఏమవుతుందంటే కొద్దిపాటిగా సునామీలు రావడము సముద్ర తీరాన కొద్దిపాటిగా అలలు ఉప్పొంగడము హరికేన్స్ రావడము మనకి వెస్ట్ లో హరికేన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి సైక్లోన్స్ రావడం తెలుగు రాష్ట్రాలలో వర్షాలు ఎక్కువ పడడము సైక్లోన్ ఎఫెక్ట్స్ రావడము దానివల్ల పంట నష్టం జరగడము కొద్దిపాటిగా ప్రాణ నష్టం కూడా జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది ఈ సంవత్సరము టూ లో ట్వంటీ భూకంపాలు రావడము ఎస్పెషలీ మనకి నార్త్ ఇండియాలో భూకంపాలు రావడము సౌత్ ఇండియాకి వచ్చేసరికి మనకి కొద్దిపాటిగా సునామీస్ సైక్లోన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ మనకి జల ప్ర ప్రమాదాలు ఎస్పెషలీ ఈ యూత్ ఎవరైతే బీచ్ పార్టీస్ అని చెప్పేసి బీచ్కి వెళ్ళాలి గోవాకి వెళ్ళాలి చెన్నైకి వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వీళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి ఈ జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట రెండు వేల ఇరవై ఐదులో దీనివల్ల ఇమోషనల్ టర్మాయిల్ అంటే చాలా మానసికమైన భావోద్వేగాలకు లోనయ్యే సిచ్యువేషన్స్ కూడా మనకి సంవత్సరం కనిపిస్తుంది కామన్ పబ్లిక్ కొద్దిగా వచ్చేసరికి ఏంటంటే మనకి లీడర్స్ ఎవరైతే ఏదైతే ప్రామిస్ చేస్తారో ఆ ప్రామిస్ని వీళ్ళు కనుక ఒకవేళ నిలబెట్టుకోలేకపోతే కామన్ పబ్లిక్ కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే కొన్ని పథకాల పేర్లపైన కూడా జరుగుతూ ఉంటాయి కదా అది వీళ్ళకి టైంకి అందుబాటు అవ్వక కూడా కొద్దిగా గా తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందుకంటే ఒక రెండు ఒక నెల పదిహేను రోజుల పై వరకు కూడా శని రాహుల్ కలిసి మీనరాశిలో ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్ మనకి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అండ్ ఎవరైనా గృహయోగాలు అభివి శుభకార్యాలు చేసుకోవాలంటే వాళ్ళ యొక్క జన్మ జాతకాలు అండ్ మనకు రాశులని బట్టి మనకి డిఫరెన్స్ తెలుస్తుంది ఇప్పటివరకు మనం చెప్పుకున్న ప్రిడిక్షన్స్ అన్ని కూడా ఏంటంటే మండేన్ లెవెల్లో ఉండే ప్రెడిక్షన్స్ అనమాట అంటే గ్లోబల్ గా మనకి ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పేసి ఈ ఓవరాల్ గా రెండు వేల ఇరవై ఐదులో మనకి ఒక లెసన్ ఏమొస్తుంది అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్ అంటే అందరూ కూడా ఒకే ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి అంటే మనకి మానవ సంబంధాలు కొద్దిగా తెగిపోయినట్టు అనిపించింది కోవిడ్ ఉన్నంత కాలం వరకు కూడా హ్యుమానిటీ బాగానే ఉండింది కానీ ఎప్పుడైతే ఈ మళ్ళీ కి వచ్చిందో అందరు మళ్ళీ ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసేసుకుంటూ ఎవరికి ఇష్టం వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కదా మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏంటంటే చాలా మట్టుకు ప్రేమ భావాలు పెరగడము ఒకరినొకరు మళ్ళీ కొద్దిగా ఆప్యాయతో పలకరించుకోవడము కరోనా జాలి ప్రేమ ఇవి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి యోగా మెడిటేషన్ దీంట్లో వెళ్ళాలి అని చెప్పేసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు డెసిషన్స్ తీసుకుంటారు కూడా అది కాకుండా మెడిసిన్ ఫీల్డ్లోకి వచ్చేసరికి ఏంటంటే కొత్త రకమైన మందులు కనిపెట్టడము కొత్త డ్రగ్స్ బయటికి రావడము ఏదైనా సీరియస్ వైరస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎందుకంటే ఈ కూటం కూటమి ఎఫెక్ట్ మనకి కన్యారాశి పైన పడుతుంది కాబట్టి ఆ టైంలో మనకి కొద్దిపాటిగా కొత్త రకమైన వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ దానిని కౌంటర్ అటాక్ చేయడానికి కొత్త రకమైన మెడిసిన్స్ కూడా వీళ్ళు మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి మెడిసిన్ కి మెడిసిన్ ఫీల్డ్ లో కూడా చాలా మట్టుకు సైంటిఫిక్ కల్మినేషన్ జరిగి ఇక్కడ కొత్త కొత్త విషయాలని ఆవిష్కరణ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి ఆల్రెడీ మనకి క్లోన్ టెక్నాలజీ అనేది ఒకటి చూస్తూ ఉన్నాము అది ఇంకా కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి సో ఓవరాల్ గా చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి ఏంటి అంటే మొదటి ఆరు నెలలు కూడా కొద్దిపాటిగా చాలా నత్త నడక నడుస్తుంది అన్న ఫీలింగ్లోనే ఉంటారు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి పెద్దగా తేడా లేదు అన్నట్టే కనిపిస్తుంది కానీ ఒక్కసారి ఎప్పుడైతే కంప్లీట్గా ఈ పెద్ద గ్రహాలు అన్నీ కూడా మార్పులు జరుగుతాయో జూన్ ఫస్ట్ నుంచి కూడా మెల్లిగా బండి కొద్దిగా ఫాస్ట్గా వెళ్తుంది అనే ఒక ఫీలింగ్లోకి అన్ని రాసుల వాళ్ళకి ఇది ఒక పాజిటివ్ గానే చెప్పుకోవచ్చు అంటే ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ అన్ని రాసుల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే బిగినింగ్ ఆఫ్ ద ఇయర్ అంటే సంవత్సరం మొదటి భాగంలో ఏంటంటే శని భాగ్యస్థానంలోనే ఉంటారు గోచార రీత్యా అండ్ గురువు వక్రీగతిలో ఉండి వ్యయస్థానంలో ఉంటారు అండ్ రాహు వచ్చేసి దశమ స్థానంలో ఉంటారు కేతు చతుర్థ స్థానంలో ఉంటారు కాబట్టి ఈ సంచారం చూసుకుంటే వీళ్ళకి భాగ్యంలో కొద్దిపాటిగా ఆబ్స్టికల్స్ రావడము ఆ భాగ్య అభివృద్ధి చెందడానికి కొద్దిపాటిగా లక్ ఫ్యాక్టర్ ఫేవర్ చేయకపోవడం ఎందుకంటే శని భాగ్యస్థానంలో ఉండడము అండ్ గురువు వ్యవస్థ వ్యయస్థానంలో ఉండడం ఏంటంటే కొద్దిపాటిగా డబ్బులు ఏదైనా ఒక శుభకార్యాలకి ఖర్చు పెట్టడం లేకపోతే ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ పెళ్ళికి కొద్దిగా డబ్బులు ఖర్చు అవ్వడము ఇలా ఒక పెద్ద స్థాయిలో డబ్బు ఖర్చు అవ్వడం మనకు కనిపిస్తుంది అండ్ ఎవరైనా హైయర్ స్టడీస్ కోసం ఎక్కడన్నా వేరే దూర దేశాలలోకి వెళ్ళి చదువుకోవాలనుకునే వాళ్ళకి ఎక్కువ డబ్బులు అక్కడ కొంచెం ఖర్చు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే మనకి భాగ్యస్థానము మనకి హైయర్ ఎడ్యుకేషన్కి కూడా చూసుకుంటాం కాబట్టి అక్కడ శని ఉండడము స్థానంలో గురువు ఉండడము ఎస్పెషలీ ఇది స్టూడెంట్స్ ఎవరికంటే ఫారెన్ లో చదువుకోవాలని కానీ లో కొన్నిసార్లు డిప్లొమా కోర్సెస్ ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటారు ఫారెన్ యూనివర్సిటీస్ తో సో అలాంటి వాళ్ళు కొద్దిగా ఎక్కువ మట్టుకు డబ్బులు ఖర్చు చేయడం అనేది మనకి కనిపిస్తుంది ఈ మార్చ్ తర్వాత మనకి శని దశమ స్థానంలోకి ట్రాన్సిట్ అవ్వడం ఏంటంటే వీళ్ళకి కొద్దిపాటిగా వర్క్ ప్రెషర్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది అండ్ జ గురువు మేలో వీళ్ళకి జన్మస్థానంలోకి వస్తారు సో జన్మ గురువు అవుతారు కాబట్టి ఆ ఇక్కడ ఏమవుతుందంటే వర్క్ ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది శని వల్ల కాకపోతే జన్మగురు ఉండడం వల్ల ఏంటంటే కెరియర్లో ఒక స్పాట్లైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది వీళ్ళు కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి చాలా మంచి ఆపర్చునిటీ అనమాట మిథున రాశి వాళ్ళకి ఈ ట్వెల్త్ హౌస్లో ఏదైతే గురువు సంచారం జరుగుతూ వచ్చిందో గత వన్ ఇయర్ నుంచి కూడా అక్కడ కష్టపడిన ఫలితాలన్నీ వీళ్ళకి జన్మగురు ట్రాన్సిట్ అయిన తర్వాత కొద్దిగా హెల్ప్ అవుతుంది అంటే పర్సనాలిటీ వైజ్ వీళ్ళకంటూ ఒక మెచ్యూరిటీ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది అన్నమాట మిథున రాశి వాళ్ళకి ఏదో ఒక తెలియని ఉత్సాహము కొత్తగా ఏదన్నా ట్రై చేయాలి అనే ఒక ఎనర్జీ వీళ్ళకి వస్తుంది ఆ జాబ్ చేసుకునే వాళ్ళు సైమల్టైనియస్గా వాళ్ళు ఏదన్నా ఫర్దర్ స్టడీస్ కొద్దిగా చేసుకునే సైడ్ కూడా ఎక్కువ ఫోకస్ చేస్తారు ఓకే అంటే వాళ్ళ కెరియర్ లో ఇంకా బెటర్ గా పర్ఫామ్ చేయాలి అంటే అడిషనల్ ఏదైనా సర్టిఫికేట్ కోర్సెస్ అట్లాంటివి చేసుకున్నా కూడా వీళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట దానిపైన ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది అండ్ పిల్లలు ఎవరికైతే డిలే అవుతూ వచ్చిందో ఇప్పటివరకు పిల్లలు డిలే ఉన్న వాళ్ళకి ఏంటంటే గురువు జన్మ గురువు లగ్నంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతారో పంచమ దృష్టి పైన పంచమ స్థానం పైన పంచమ దృష్టి పడుతుంది కాబట్టి అక్కడ పిల్లలకి సంబంధించి కూడా వీళ్ళకి చైల్డ్ బర్త్ ఒకవేళ డిలే అవుతుంది అనుకున్న వాళ్ళకి ఇక్కడ హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ంగ్స్ వస్తాయి గురు యొక్క బ్లెస్సింగ్స్ వస్తాయి గురు బలం పెరుగుతుంది వీళ్ళకి స్వతహాగా ఏమంటారంటే జన్మ గురువు ట్రాన్సిడ్ అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వదు అంటారు కానీ ఆయన దృష్టి ఎక్కడైతే పడుతుందో అక్కడ అభివృద్ధి జరుగుతుంది సో భాగ్యం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి భాగ్యభృద్ధి జరుగుతుంది తర్వాత ఎప్పుడైతే మళ్ళీ గురువు వక్రీగతి చెందుతారో మనకి అక్టోబర్ లో అప్పుడు అంటే కర్కాటక రాశి ద్వితీయ స్థానంలో కుటుంబ స్థానంలోకి వెళ్తుంది కాబట్టి అక్కడ కూడా వీళ్ళకి ఫైనాన్షియల్ గా హెల్ప్ రావడము అక్టోబర్ తర్వాత వీళ్ళు ఫైనాన్షియల్ గా బాగా స్థిరపడము ఇవి కనిపిస్తూ ఉన్నాయి అనమాట గోచార రీత్యా రాహు సంచారం కూడా వీళ్ళకి కొద్దిపాటిగా మళ్ళీ భాగ్యస్థానంలోకి రాహు సంచారము దశమ స్థానంలోకి శని సంచారం జరుగుతుంది కాబట్టి గురువుల పట్ల వీళ్ళకి కొద్దిపాటిగా క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటే వీళ్ళ నమ్మకాలు ఇప్పటివరకు ఏవైతే కొద్దిగా ఏవైతే నమ్మకాలు ఉంటాయో అవి కొద్దిగా భిన్నంగా ఉండేలాగా కనిపిస్తూ ఉంటుంది ఆధ్యాత్మికమైన మార్గంలో ఉన్న రిలీజియస్ గా ఉన్నా సరే కొద్దిగా గురువులని క్వశ్చన్ చేయడము లేకపోతే వాళ్ళు ఇప్పటివరకు ఏవైతే ఒక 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 ప్రోటోకాల్ ని ఫాలో అవుతూ వచ్చారు దాన్ని క్వశ్చన్ చేస్తున్న స్టేజ్ లో రాహు కొద్దిగా పుష్ చేస్తూ ఉంటాడు అనమాట కేతు సంచారము తృతీయ స్థానంలో జరుగుతుంది మే తర్వాత ఇక్కడ తోబొట్టువులు ఎస్పెషలీ వీళ్ళకంటే చిన్న వయసులో ఉన్న వాళ్ళతోటి కొద్దిగా డిటాచ్మెంట్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది ఇది ఎందువల్ల జరుగుతుంది అంటే కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల కొద్దిగా ఇలా సిబ్లింగ్స్ తోటి కొద్దిగా డిస్కనెక్షన్ వస్తుంది కొలీగ్స్ తో కూడా కొద్దిగా ఆఫీస్ లో కొలీగ్స్ తో కూడా కొద్దిపాటిగా డిస్కనెక్షన్ వస్తుంది మేనేజర్స్ ఎవరైతే ఉంటారో ఆఫీస్ లో వాళ్ళతో కొంచెం డిస్టర్బెన్సెస్ అండ్ రెస్ట్రిక్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి లో సో ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి ఆఫీస్ పాలిటిక్స్ కొద్దిగా ఇంక్రీస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఎవరైతే ఒకరి కింద వర్క్ చేసే వాళ్ళు ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కొద్దిగా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది వీళ్ళకి ఎందుకంటే దశమ స్థానంలో శని సంచారం జరగడం అండ్ వేయస్ భాగ్యస్థానంలో రాహు సంచారము కొద్దిగా లక్ ఫ్యాక్టర్ కి సంబంధించి కొంచెం కాకపోతే గురువు దృష్టి పడుతుంది కాబట్టి అది కొద్దిగా మనకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి వీళ్ళకి ఒకవేళ కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి టెక్నికల్ ఫీల్డ్లో కనుక మిథున రాసి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ మట్టుకు ఇంట్రెస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం లేకపోతే సైన్స్ ఫిక్షన్ రిలేటెడ్ కోర్సెస్ ఏవైతే డిప్లొమా కోర్సెస్ ఉంటాయో వాటిపైన ఇంట్రెస్ట్ చూపించడం కనిపిస్తుంది మీడియా రంగంలో ఉండే వాళ్ళకైతే లేటెస్ట్ కెమెరా టెక్నాలజీస్ ఏవైతే ఉంటాయో దానిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెరిగేది కనిపిస్తూ ఉంటుంది ఆ ఉమెన్ కి సంబంధించి పిల్లల గురించి నేను ఆల్రెడీ చెప్పాను ఇప్పటి వరకు పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగే సంతాన యోగం కూడా కనిపిస్తుంది గృహం కొనుక్కునే యోగం కూడా వీళ్ళకి కనిపిస్తుంది అంటే వీళ్ళ సెల్ఫ్ ఎఫర్ట్స్ వల్ల మిథున రాసి వాళ్ళ యొక్క సెల్ఫ్ ఎఫర్ట్స్ వల్ల గృహ వాతావరణంలో కూడా వీళ్ళ అనుకున్న కోరికలు నెరవేరడానికి నెరవేరడానికి గురు యొక్క బ్లెస్సింగ్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి అనమాట ఈ సంవత్సరం వీళ్ళకి మే తర్వాత ఇంకా బెటర్ పరిహారాలు చేసుకోవాలనుకుంటే భాగ్యస్థానంలో సంచారం మనకి మే నుంచి జరుగుతుంది కాబట్టి అక్కడ కొద్దిగా మనకి భాగ్య ఫ్యాక్టర్ లో కొంచెం తేడా కొడుతుంది కాబట్టి దుర్గా ఆరాధన చేసుకోవడము లలితా సహస్రనామాలు చదువుకోవడము గా ప్రతిరోజు ఉదయం సాయంకాలం లలితా సహస్రనామాలు చదువుకోవడము వీలైతే మంగళవారం హెల్త్ సపోర్ట్ చేస్తే గనక ఉపవాసం ఉండడము ఆ రోజు స్పెషల్ గా నిమ్మకాయ దీపాలు మధ్యాహ్నం రాహుకాలం టైంలో గనక మంగళవారం మధ్యాహ్నం రాహుకాలం టైం లో దీపారాధన చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి అది కాకుండా వీలైనంత మట్టుకు శివ ఆరాధన చేసుకోవడము ఆఫీస్ లో ఎవరితో ఎక్కువ గొడవలు పెట్టుకోకుండా ఉండడానికి శని యొక్క బ్లెసింగ్స్ ఉండడానికి శివుడికి ప్రతి సోమవారము అభిషేకం చేయించడం వల్ల కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి రాహుకేతు క్లాసెస్ స్పెసిఫిక్ గా లాంచ్ చేయడం జరిగింది ఇది ఆల్రెడీ జ్యోతిష్య పరిజ్ఞానం ఉన్న అనమాట అంటే బిగినర్ ఫేజ్ లో ఉండి కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్కి వెళ్ళాలనుకునే వాళ్ళ కోసము రాహుకేతు జాతకంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు దానివల్ల మనం ఎలాంటి రె రెమెడీస్ ఇవ్వచ్చు అంటే పితృదోషం కావచ్చు పుత్రదోషం కావచ్చు కలత్ర శాపం కావచ్చు ఇలాంటివి ఏవైతే దోషాలు ఉంటాయో అసలు కేతు ఏ భావాలల్లో ఉంటే ఏ రాసులలో ఉంటే ఎలాంటి పరిహారాలు ఇస్తాయి ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి ఫారెన్ సెటిల్మెంట్ బిజినెస్కి పరంగా ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాయి స్పెసిఫిక్గా రాహుకేతు ఎందుకు తీసుకోవడం జరిగింది అంటే కర్మిక్ నోట్స్ అనమాట మనం గత జన్మలో చేసుకున్న ఒక కాంబినేషన్ కాంబినేషన్ని బట్టి మనకి మన జన్మ జాతకంలో ప్లేస్మెంట్స్ పడుతూ ఉంటాయి సో ఈ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక ఆల్రెడీ ఆస్ట్రాలజీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఈ కోర్స్ లో ఎన్రోల్మెంట్ చేసుకోవడం మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే చేసుకోవచ్చు మీకు ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి ఒకవేళ ఒక క్లాస్ మిస్ అయినా సరే మీకు ఆ రికార్డెడ్ వర్షన్ మీకు రిల్ పంపడం జరుగుతుంది ఆల్ క్లాసెస్ ఆన్లైన్ ఉంటాయి కాబట్టి సాటర్డే సండే స్కెడ్యూల్ చేయడం జరుగుతుంది మీకు వీలు కుదిరితే గనక మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే నా నెంబర్ కి మెసేజ్ చేస్తే నేను మీకు ఫుల్ ఫ్లెస్డ్ కోర్స్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది